ముస్లిం మతానికి చెందిన వారి వక్ఫ్ చట్టంలో మార్పులు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. Waqf Board అధికారాలను తగ్గించే ప్రయత్నం చేస్తుంది. ఈ బిల్లు ప్రకారం ఏదైనా ఆస్తిని Waqf Board స్వంత ఆస్తిగా పిలవడానికి తగిన ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. వక్ఫ్ ఆస్తులంటే అల్లా పేరిట పూర్వం చక్రవర్తులు, రాజులు, నవాబులు దానం ఇచ్చిన భూములుగా ఉంటాయి. హిందూ మతంలోనూ ఇలాంటి సంస్కృతి ఉంది. దేవుడికి ప్రజలు విరాళాలుగా భూములను కూడా ఇస్తారు. అలాంటి భూములను, స్థలాలను దేవుడి మాన్యాలుగా పరిగణిస్తారు. సరిగ్గా అదే విధంగా పేద ముస్లింల జీవన స్థితిగతులు మెరుగుపరిచేందుకు ముస్లిం ధార్మిక కార్యక్రమాల నిర్వహణ కొరకు విరాళాలను, భూములపై వచ్చే ఆదాయాల్ని వెచ్చించాలి. కానీ అవి కాలక్రమేణా మధ్యవర్తుల జోక్యంతో అన్యాక్రాంతం అవుతున్నాయి. మన రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తులు నాలుగు లక్షల నలభై ఐదు వేల ఐదు వందల పదకొండు ఎకరాలుగా లెక్కలు చెప్తున్నాయి. ఇవి చాలా వరకు కబ్జాలు, ప్రభుత్వ అమ్మకాల కారణంగా ఇప్పటికే వేలాది ఎకరాలు హరించుకుపోయాయి. బోర్డులో జరుగుతున్న ఈ అపసవ్యతలను సరిదిద్దేందుకు కేంద్రం Waqf Board చట్టంలో మార్పులు తెచ్చేందుకు నడుం బిగించింది. దీంతో ఇన్నాళ్లు ఏకఛత్రాధిపత్యంగా వ్యవహరించిన Waqf Board అధికారాలు తగ్గిపోనున్నాయి. వక్ఫ్ చట్టానికి దాదాపు నలభై సవరణలు కేంద్రం ప్రతిపాదిస్తుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్టంలో భారీ మార్పులు చేయనుంది. వచ్చే వారం పార్లమెంట్లో దీని కోసం ప్రత్యేకంగా బిల్లును తీసుకువచ్చే అవకాశం ఉంది. ఈ బిల్లు ప్రకారం ఏదైనా ఆస్తిని సొంత ఆస్తిగా పిలవడానికి ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. పైగా ఈ కార్యకలాపాల్లో మహిళలకు జోక్యం చేసుకునే హక్కును ప్రతిపాదిస్తుంది. ఈ బిల్లుకు శుక్రవారం కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలపనుందని సమాచారం. ఈ బిల్లు ద్వారా వక్ఫ్ చట్టంలోని కొన్ని సెక్షన్లు రద్దు కానున్నాయి. అయితే ముస్లిం నేతలు మాత్రం ఈ బిల్లు ప్రధాన లక్ష్యం వక్ఫ్ బోర్డుల వద్ద ఉన్న ఏకపక్ష అధికారాలను తగ్గించడమేనని అంటున్నారు. బోర్డు అంతటా మరింత పారదర్శక ప్రక్రియను నిర్ధారించడానికి బిల్ తప్పనిసరి అని అధికార బీజేపీ నేతలు వాదిస్తున్నారు. బోర్డులో మహిళలకు ప్రాతినిధ్యం కల్పించేందుకు వక్ఫ్ బోర్డుల నిర్మాణం, పనితీరులో మార్పులు చేసేందుకు సెక్షన్ తొమ్మిది, సెక్షన్ పద్నాలుగులను సవరించే అవకాశం ఉంది. ఇకపై వక్ఫ్ బోర్డులు క్లెయిమ్ చేసిన ఆస్తులపై క్లారిటీ వచ్చేందుకు ఈ సవరణ ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. వక్ఫ్ ఆస్తుల పర్యవేక్షణలో మెజిస్ట్రేట్లు పాల్గొనవచ్చు. ప్రస్తుత చట్టాలను మార్చాలనే డిమాండ్ ముస్లిం మేధావులు, మహిళలు, షియాలు, బ్రహ్మస్ వంటి వివిధ వర్గాల నుంచి వచ్చిందని ప్రభుత్వం చెబుతుంది. అయితే ముస్లిం పర్సనల్ లా బోర్డు మాత్రం ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యను వ్యతిరేకిస్తుంది. వక్ఫ్ బోర్డుకు ఉన్న చట్టపరమైన హోదా, అధికారాల్లో ఎలాంటి జోక్యాన్ని సహించబోమని స్పష్టం చేసింది. ఇంతకీ వక్ఫ్ దానికోసం బోర్డు ఎందుకు ఏర్పాటు చేశారు అన్నది చూద్దాం. ఇస్లామిక్ చట్టం ప్రకారం మతపరమైన లేదా స్వచ్ఛంద ప్రయోజనాల కోసం ప్రత్యేకంగా అంకితం చేయబడిన ఆస్తులని వక్ఫ్ ఆస్తులని అంటారు. ఇది ఇస్లాంలో ఒక రకమైన ధార్మిక ఏర్పాటు. వక్ఫ్ అంటే ఇస్లాం అనుచరుల దానం చేసిన ఆస్తి అని అర్థం. ఇది చర, స్థిరాస్తులు రెండూ కావచ్చు. ఆస్తి యాజమాన్యం మారిన వెంటనే ఆస్తి యజమాని నుంచి అల్లాకు బదిలీ చేయబడినట్లు పరిగణించబడుతుంది. దీంతో అది తిరుగులేనిదిగా మారుతుంది. ఆస్తిని ఒక్కసారి వక్ఫ్గా ప్రకటించినట్లయితే ఇక దానికి ఎదురులేదు.
వక్ఫ్ ఆస్తుల నిర్వహణకు ప్రతి రాష్ట్రంలో వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేశారు. వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆమోదించబడింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వక్ఫ్ చట్టాన్ని సవరించడం ద్వారా వక్ఫ్ బోర్డుకు అపరిమిత అధికారాలు కల్పించారు. రెండు వేల పదమూడులో వక్ఫ్ చట్టాన్ని సవరించారు. ఏ కోర్టులోనూ సవాలు చేయలేని ఎవరి ఆస్తులనైనా స్వాధీనం చేసుకునేందుకు వక్ఫ్ బోర్డులకు అపరిమిత హక్కులు కల్పించారు. సరళంగా చెప్పాలంటే ముస్లిం చారిటీ పేరుతో ఆస్తిని క్లెయిమ్ చేయడానికి వక్ఫ్ బోర్డుకు అపరిమిత హక్కులు ఉన్నాయి. ఏ ఆస్తినైనా వక్ఫ్ బోర్డు తమదని అనుకుంటే ఆ ఆస్తికి సంబంధించిన యజమాని కోర్టుకు వెళ్ళినా లాభం ఉండదు. ఎందుకంటే కోర్టు వక్ఫ్ బోర్డు విషయంలో జోక్యం చేసుకోకుండా ప్రత్యేక చట్టం రూపొందించారు. పదిహేను ఏళ్లలో యూపీఏ ప్రభుత్వంలో చేసిన సవరణల వల్ల వక్ఫ్ బోర్డు ప్రైవేట్ ఆస్తుల నుంచి ప్రభుత్వ భూమి వరకు, గుడి భూముల నుంచి గురుకుల భూముల వరకు మాఫియాల ప్రవర్తిస్తుందని ఆరోపణలున్నాయి. నేడు దేశంలో ముప్పై వక్ఫ్ బోర్డులున్నాయి. అవి ఇప్పటి వరకు పలు ఇతర మతస్థులు ఆస్తుల, దేవాలయాల భూములను ఆక్రమించాయి. తమిళనాడులోని వక్ఫ్ బోర్డు తాజాగా ఓ గ్రామం మొత్తం తమదేనంటూ ప్రకటించడం గ్రామస్తులను దిగ్భ్రాంతికి గురిచేసింది. గ్రామంలో పదిహేను వందల సంవత్సరాల పురాతన హిందూ దేవాలయం కూడా ఉంది. పద్నాలుగు వందల ఏళ్ల నాటి మత బోర్డు పదిహేను వందల ఏళ్ల నాటి గుడిపై ఆరోపణలు చేయడం నిజంగా హాస్యాస్పదం. ఇదే కాకుండా హర్యానాలోని యమునానగర్ జిల్లా జత్లానా గ్రామంలో గురుద్వారా లాంటి సిక్కు దేవాలయం ఉన్న భూమిని కూడా వక్ఫ్ కు బదిలీ చేసినప్పుడు వక్ఫ్ వెనకాల ఉన్న శక్తుల విలువ స్పష్టంగా కనిపించింది. ఈ భూమిలో ఏ ముస్లిం నివాసం లేదా మసీదు ఉనికిలో ఉన్నట్లు చరిత్రలో లేదు. నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో మొగిలిసర్లోని సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయాన్ని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించారు. దాని గురించి వారి వాదన ఏమిటంటే షాజహాన్ హయాంలో చక్రవర్తి తన కుమార్తెకు వక్ఫ్ ఆస్తిగా విరాళంగా ఇచ్చాడని తెలిపింది. దాదాపు నాలుగు వందల సంవత్సరాల తర్వాత కూడా ఈ వాదనను వక్ఫ్ బోర్డు సమర్థిస్తుంది. ఎందుకంటే వక్ఫ్కు అలాంటి చట్టం అధికారం కలగబెట్టింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. యూపీఏ ప్రభుత్వం ఢిల్లీ వక్ఫ్ బోర్డుకు దేశ రాజధానిలోని నూట ఇరవై మూడు ప్రధాన ఆస్తులను బహుమతిగా ఇచ్చినట్లు మాజీ ప్రధాని Manmohan Singh National Waqf Development Corporation Limited ను రెండు వేల పద్నాలుగులో ప్రారంభించిన సందర్భంగా చెప్పారు. వాస్తవానికి వక్ఫ్ భారతదేశం అంతటా దాదాపు యాభై రెండు వేల ఆస్తులను కలిగి ఉంది. రెండు వేల తొమ్మిది నాటికి నాలుగు లక్షల ఎకరాల్లో విస్తరించి ఉన్న మూడు లక్షల రిజిస్టర్డ్ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. అయితే గత పదిహేనేళ్లలో ఇది రెట్టింపైంది. ప్రస్తుతం వక్ఫ్ బోర్డుల వద్ద తొమ్మిది లక్షల నలభై వేలు ఎకరాల్లో సుమారు ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల ఇరవై ఒక్క స్థిరాస్తులు ఉన్నాయి. పదహారు వేల ఏడు వందల పదమూడు చరాస్తులు ఉన్నాయని, వీటి అంచనా విలువ ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయలుగా ఉంటుందని అంచనా. ఈ ఆస్తులు వివిధ రాష్ట్ర వక్ఫ్ బోర్డులచే నిర్వహించబడతాయి. వాటి వివరాలు Waqf Assets Management System of India పోర్టల్లోని నమోదు చేయబడ్డాయి. మన దేశంలో వక్ఫ్ బోర్డు వద్ద ఉన్న భూములు ఎంతలా పెరిగాయంటే అన్ని ఆస్తులు మన దేశపు సాయుధ దళాలు, భారతీయ రైల్వేల వద్ద కూడా లేవు. వక్ఫ్ బోర్డు భారతదేశంలో మూడవ అతిపెద్ద భూ యజమానిగా మారిపోయింది. మన దేశంలో అతిపెద్ద రాష్ట్రం యూపీలో అత్యధిక సంఖ్యలో వక్ఫ్ ఆస్తులున్నాయి.
యూపీలో సున్నీ బోర్డులకు మొత్తం రెండు లక్షల పదివేల రెండు వందల ముప్పై తొమ్మిది ఆస్తులుండగా షియా బోర్డుకు పదిహేను వేల మూడు వందల ఎనభై ఆరు ఆస్తులున్నాయి. ప్రతి సంవత్సరం వేల మంది వ్యక్తులు వక్ఫ్ రూపంలో బోర్డుకు ఆస్తిని విరాళంగా ఇస్తారు. ఆ రకంగా వక్ఫ్ సంపద పెరుగుతూ పోతుంది. ఆ విలువైన ఆస్తులు ఇతర చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. వాటిని అరికట్టేందుకు ప్రభుత్వం ఈ చర్యకు ఉపక్రమించింది. మూడోసారి అధికారం చేపట్టిన బీజేపీ ఈసారి తమకు సీట్లు తక్కువ రావడం కారణంగా అనేక సంస్కరణలకు మంగళం పాడుతుందని అంతా భావించారు. కానీ అధికారంలోకి రాగానే Waqf బోర్డు ప్రక్షాళన చేపట్టడం చూస్తే అలాంటిదేమీ లేదని అనిపిస్తుంది అంటున్నారు విశ్లేషకులు. ఇదే ఊపులో భారతదేశం ఎన్నో ఏళ్లుగా ఎదుర్కొంటున్న సరిహద్దు సమస్యలు, పీఓకే స్వాధీనం లాంటివి కూడా సాకారం అయ్యే అవకాశాలు లేకపోలేదని అంటున్నారు.